SRSP నీళ్లు మీ కాలువలో నీళ్ళు వస్తున్నాయా? ఎందుకు ఎండుకోపోయింది మొత్తం?
బోర్లు ఎండిపోయినాయి, కాలువ నీళ్ళు వస్తలేవు. మొత్తం బోర్ల కాపిస్తేనే మొత్తం పోయినాయి. 2 ఎకరాలు అంటే 2 ఎకరాలు అంటే 2 ఎకరాలు ఎండిపోయింది. ఇన్ని చుక్కలు పోతున్నాయి, నీళ్ళు లేవు. అవి కేసీఆర్ ఉండగా చెరలో నీళ్ళు ఇస్తే బోర్లు పోసినాయి. ఇప్పుడు నీళ్ళు లేవు. మొత్తం రైతులు మొత్తం లాస్ అయిపోయారు, ఆగం అయిపోయారు.
ఆగమైపోయారు.
ఆ rythubandhu కూడా ఎత్తలేడు.
కాదే పెద్ద, ఇప్పుడు మీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు అంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోలేదా?
దయాకర్రావు ఉన్నప్పుడు అన్నీ చూసుకున్నాడు. దయాకర్రావు ఉన్నప్పుడు కాలువలు ఇచ్చి పెట్టిండు, అన్నీ ఈ ఊళ్ళో ఎట్లుంది, ఏ వారం ఎట్లుంది అన్నీ చూసుకున్నది. ఇప్పుడు ఆయన వచ్చే కాడికల్లా ఊళ్ళోకి వస్తుంది చూసులేదు.
ఎవరెవరు?
ఇప్పుడు మన revanthreddy పాప ఉండ ఝాన్సీ రెడ్డి ఈ ఊరికి వచ్చుడే లేదు, ఇక్కడ చూసుడే లేదు.
ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి. ఓకే. ఎట్లా మంచిగా ఉందా ప్రభుత్వం?
మొత్తం
అంటే ఎందుకు అంత ఇబ్బంది అవుతా ఉంటే ఇప్పుడు కేసీఆర్ కంటే ఎక్కువ పనులు చేస్తాడేమో అన్నట్టుగా మీరు ఈ గవర్నమెంట్ని తీసుకొచ్చారు కదా. సో ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి? అంటే మొత్తం ఎండుకోపోయింది కదా, ఎట్లా అనిపిస్తూ ఉన్నది?
మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు బతికే కోపు లేదు, నీళ్ళు ఇప్పుడు ఆశించి పంట అయితే పండాయి. ఏమైనా కాలువలు ఇచ్చి పెడితేనే పంటలు పంటాయి, ఎన్నో తింటాయి. అంతేగాని ఇప్పటికైతే ఆశ లేదు. ఇప్పటికైనా నీళ్ళు ఇస్తేనే ఏమన్నా బతాయి, లేకపోతే బోరు మొత్తం పోతే మేము బతకం.
ఓకే.
అది మళ్ళీ కేసీఆర్ వస్తేనే మళ్ళీ నీళ్ళు ఇచ్చి పెడతాడు. ఏమైనా కాలువలకు పప్పులకు ఇచ్చి పెడితే చెర్లలో నీళ్ళు వస్తాయి, బోరు పోతాయి. అంతవరకు అయితే పోయి.
అంటే ఇప్పుడు ఇచ్చేటట్టు కనిపిస్తూ ఉన్నదా? చెప్పిల్లా మీ ఎమ్మెల్యేకి ఇట్లా మాకు నీళ్లు రావట్లేదు అన్నట్టుగా చెప్పిల్లా?
దయాకర్రావు తెప్పిస్తా అంటుండు.
దయాకర్రావు తెప్పిస్తా అన్నాడు. అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే పని చేస్తలే దీన్ని బట్టి చూస్తే?
చేస్తలేదు, ఇక్కడున్నా చేస్తలేదు, చేస్తలేదు, ఊరికి వస్తుడే లేదు.
చేస్తలేదా? ఓకే. అంటే ఏ టైంలో వచ్చింది మీ దగ్గరికి?
ఓట్లప్పుడే వచ్చింది,
ఓట్లు వేయండి నాకు అన్నట్టుగా ఆ టైంలో వచ్చి వేయించుకునే తప్ప మళ్ళీ రాలేదు.
ఆ టైం వచ్చింది, రాలే. ఆ ఓట్లు వేసుకొని పోయిన పోకటే మళ్ళీ రాలే, రాలే.
ఓకే. మళ్ళీ రాలేదు.
ఇప్పుడు మా ఊళ్ళో కేసీఆర్ చేసే పనులే కానీ ఆయన చేసిన పని ఒక్కటి లేదు, ఒక్క పని కూడా లేదు.
అంతేనా? ఇప్పుడు నీకు ఎన్ని ఎకరాలు ఉంది పెద్దయినా?
నాకు 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు ఉంది. వస్తుందా rythubandhu? వచ్చిందా నీకు rythubandhu?
rythubandhu లేదు, ఏది లేదు, ఎవరికి ఏది లేదు.
మొన్ననే వేసినాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా వీళ్ళు.
వేసిన వాళ్ళకి వేసిన మన ఊరికి రాలే ఇంకా.
అంతేనా? ఓకే.
మనకు రాలేదు, మాకు వేయలే. ఎత్తా ఎత్తా అంటుండు. ఇవన్నీ మాకు బ్యాంకులో ఉన్నాయి అప్పు.
కనీసం 2 లక్షలు runamafi అన్న అయిందా లేదా?
ఒక్క రూపాయి కూడా కాలే, కోఆపరేటివ్ బ్యాంకులో తెచ్చుకున్నాడు కాలే.
అంతేనా? ఓకే.
మొన్న పోయి చూసి వచ్చినాం మేము. 30,000 కట్టు runamafi చేస్తా అన్నాడు.
ఓకే.
నువ్వు 30,000 ఎందుకు కట్టాలి, చేతని చేయి, లేకపోతే అట్టే ఉంటాయని వచ్చినాం మేము.
ఓకే.
ఆ కోఆపరేటివ్ బ్యాంకులో కొనమైన ఎవ్వరే కాలే.
కాదు, అప్పుడు ఈ కేసీఆర్ రాకముందు అప్పుడు congres ప్రభుత్వం నీ అనుభవంలో చూసే ఉంటావు, 60 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూసే ఉంటావు కదా, మళ్ళీ ఆ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు గుర్తుకొస్తా ఉన్నదా? మళ్ళీ ఇప్పుడు ఎండుకోపోతున్నాయి కదా పంట పొలాలన్నీ.
ఆ ప్రభుత్వం అంటే అప్పుడు వచ్చిన ప్రభుత్వం పోయింది కదా సార్, అప్పుడు కాలువలు గిలువలు లేవు. మన కేసీఆర్ వచ్చే కాడికెళ్ళి కాలువలు తెచ్చిండు, నీళ్ళు తెచ్చిండు, కరెంటు 24 గంటలు కరెంటు ఇచ్చిండు, ఫుల్ కాలం అయింది, 10 ఏళ్ళు బరాబర్ చేయించాడు పంట. ఇప్పుడు అందులో కూడా సగం కూడా పంట కూడా ఒక పాలు కూడా పంటలేదు.
అంతేనా?
ఎక్కడెక్కడ ఎండిపోయినాయి అంతా, అట్ట పోయి చూడిపోయి అంతా ఎండిపోయింది.
ఇప్పుడు ఇదంతా నీళ్లు లేకనే ఎండిపోయిందా?
నీళ్ళు లేకనే బోర్లే ఎండిపోయి అడకలు వస్తాయి నీళ్ళు, బోర్లే మొత్తం బాయ్.
అంతేనా? ఓకే.
ఏం చేస్తాం, బోరు పోయినాక నీళ్ళు అడక తెచ్చిపోతాం మనం. నీళ్ళు వస్తేనే చెర్రలకు కోపులకు పెట్టుకుంటే బోర్లకు జాడిచ్చేది.
నీళ్లు రాక, rythubandhu రాక రైతులు మొత్తం అయోమయంలో ఉన్నారు ఇప్పుడు మీరందరూ.
అయోమయంలో ఉండరు, అయోమయంలో అంత ఆగం.
ఓకే.
ఇప్పుడు ఆ పనిలో పోయి చూస్తే మొన్న ఆడ మీటింగ్ పెట్టే కేసీఆర్ అసలు మీటింగ్ పెట్టేయాలి,
అవునవును అవును. మళ్ళీ అట్లయితే నీళ్ళు ఇడిచి పెడతారు.
ఇచ్చి పెడతారు, ఏమన్నా బతారు, కాకపోతే మాత్రం బతకరు. మళ్ళీ కేసీఆర్ వస్తేనే మేము బతాము, లేకపోతే మాత్రం మేము మొత్తం చస్తాం.
అంతేనా? అంతేనా?
నీళ్ళు లేవు, నిప్పులు లేవు, బోర్లు ఎండిపోయినాయి, ఏం ఆధారం లేదు. ఎటు పెట్టి కేసీఆరే కావాలి మాకు, కేసీఆరే కావాలి.
మళ్ళీ కేసీఆర్ రావాలి.
ఆయన అయితేనే బాగుపడతాం మేము రైతులం. ఈ కేసీఆర్ రాకపోతే మొత్తం భూములు ఎవరు కొంటోడు కూడా దిక్కులేడు, అమ్ముకున్న కొంటోడు కూడా దిక్కులేడు.
అంతేనా?
కొన్నోడే మొత్తుకొని సత్తుర్రు, మళ్ళీ కొంటలేడు అని. ఒక్కను పట్టా చేస్తలేడు, ఏం లేదు. కొన్నోళ్ళు మొత్తుకుంటారు rythubandhu పడక దేనికి ఏం లాభం లేదు.
అన్నా.
కేసీఆర్ రావాలి, మేము బతకాలి.